తిరిగి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల పర్వంలో ఆరో దశల పోలింగ్ పూర్తయింది. ఇక మిగిలింది ఏడో దశ మాత్రమే. దీంతో చివరి దశ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఈ దశలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు పోటీ పడుతున్న నేపథ్యంలో ఏడో దశ ఎన్నికలపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్.
ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలు తుది దశకు చేరుకుంటున్నాయి. 2024 లోక్సభ ఎన్నికలు మొత్తం 7 దశల్లో జరగనున్నాయి. ఇందులో చివరి దశ అయిన 7వ విడత పోలింగ్ ఈ శనివారం జూన్ 1న జరగనుంది. మొదటి 6 విడతలు ఏప్రిల్ 19, 26, మే 7, 13, 20, 25 తేదీల్లో జరిగాయి. ఎన్నికలు జరిగిన మొత్తం లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. ఏడో విడత ఎన్నికల్లో మొత్తం 57 స్థానాలకు పోలింగ్ జరగనుంది. వీటిలో పలు కీలక నియోజకవర్గాలు ఉన్నాయి. బరిలో మొత్తం 904 మంది అభ్యర్థులు ఉన్నారు. అత్యధికంగా యూపీలోని 13 స్థానాల్లో పోలింగ్ జరగనుంది. ఏడో దశలో 57 స్థానాలకు మొత్తం 2105 నామినేషన్లు దాఖలు కాగా 954 నామినేషన్లు మాత్రమే ఆమోదం పొందాయి. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత 908 నామినేషన్లు మిగిలి ఉన్నాయి. ఇక ఈ దశలో బరిలో నిలిచిన ప్రముఖుల విషయానికి వస్తే వారణాసి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ ఉండగా హమీర్పూర్ నుంచి కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఉన్నారు. బీహార్ పాట్నా సాహిబ్ నుంచి కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్, పాటలీపుత్ర నుంచి ఆర్జేడీ అభ్యర్థి మిసా భారతి, అర్రా నుండి బీజేపీ అభ్యర్థి ఆర్కే సింగ్, కాంగ్రా నుండి కాంగ్రెస్ అభ్యర్థి ఆనంద్ శర్మ, మండి నుంచి సినీ నటి కంగనా రనౌత్, గోరఖ్పూర్ నుంచి సినీ నటుడు రవికిషన్, చండీగఢ్ నుంచి మనీష్ తివారీ, సంజయ్ టండన్ బరిలో ఉన్నారు. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం 8360 మంది అభ్యర్థులు పోటీ చేయగా వీరి భవితవ్యం జూన్ 4న తెలియనుంది. Bureau report, Doordarshan news.